మాదిగ జాతిని నమ్మించి గొంతు కోసిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కులాన్ని బట్టి పరిష్కారాన్ని వెతుక్కుంటున్న బీజేపీ. ప్రధానంగా తెలుగు రాష్ట్రాలలో నిండు మాదిగ సభలలో మాదిగ జాతికి రిజర్వేషన్ సమస్య పరిష్కారం చేస్తానని భారత ప్రధానమంత్రి ప్రజల సాక్షిగా నాలుగు కోట్ల మంది ప్రజల సాక్షిగా ప్రకటించిన నరేంద్ర మోడీ ఢిల్లీకి పోయి అనేకమైన తతంగాల పేరుతోటి ఒక కొత్త జీవో తీసుకొచ్చి భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వాలకే తన ఒక అధికారాన్ని అప్పచెప్పడం అనేది భారతీయ ఫాసిస్టు నరేంద్ర మోడీ యొక్క విధానాలు అలా మాదిగ జాతి ముందు బట్టబయలు కావడం జరిగింది. ప్రధానంగా నరేంద్ర మోడీ మాదిగ జాతి పట్ల తీవ్రమైన వ్యతిరేకత భావజాలంతో ఉండడం మూలంగానే ఈ మాదిగల సమస్య అది తీవ్రమైనటువంటి పరిష్కారానికి నోచుకోకుండా మిగిలిపోయింది. మాలా మాదిగల మధ్య తీవ్రమైన ఒక అగాధాన్ని తీసుకొచ్చి రోజు రోజుకు వాళ్ళు రోడ్ల మీద ధర్నాలు, ర్యాలీలు చేసుకోవడం కోసం ఉద్దేశించి అలా నరేంద్ర మోడీ చేసిన ఒక కార్యక్రమాలే తోడ్పడతా ఉన్నాయి. ప్రధానంగా ఇవాళ నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాల కాలంలో కాశ్మీర్కు సంబంధించిన మూడు వందల డెబ్బై జీవో కావచ్చు, ఒక అట్లాగే ఓసీ వర్గానికి సంబంధించిన టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కావచ్చు, అనేకమైన జీవోలు నరేంద్ర మోడీ తీసుకొచ్చి కలంపోటుతోటి పరిష్కరించిన నరేంద్ర మోడీ అంత బలాశాలి. మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక వారి రిజర్వేషన్ విషయంలో నరేంద్ర మోడీ నిర్లక్ష్య ధోరణి అలా బహిర్గతమైంది. ప్రధానంగా మాలలు మాదిగలు తన ఒక అన్నదమ్ముల విధానాన్ని మర్చిపోయి వాళ్ళు గలలు పట్టుకొని కొట్టుకునే ఒక స్థితికి అలా వ్యవస్థ దిగజారిందంటే దీనికి అంతటి కూడా ఈ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ చేసినటువంటి కుట్రలో భాగంగా మనం భావించవలసిన అవసరం ఉంటుంది. ప్రధానంగా అలా మాలలు మాదిగల విషయంలో వాళ్ళు ముఖ్యమైన విషయాలు ఆలోచించాలని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. జనాభా ప్రతిపాదికంగా రిజర్వేషన్లు ఇవ్వడం అనేది భారతదేశంలో అది ప్రధానంగా ఇవ్వవలసిన అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మాదిగ రిజర్వేషన్ పోరాటానికి సంబంధించిన విషయంలో భారతదేశంలో పీపుల్స్ వార్ పార్టీ, ప్రస్తుతం కొనసాగుతున్న మావోయిస్ట్ పార్టీ, అట్లా సిపిఐ సిపిఎం పార్టీలు కూడా, వామపక్షాలు కూడా, పౌర హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు కూడా మాదిగ దండోరా ఒక న్యాయమైన పోరాటానికి గత పది సంవత్సరాల క్రితమే వాళ్ళ ఒక సంఘీభావం తెలిసి ఉంది. కానీ మాలలు మాదిగల వ్యతిరేకంగా పోటీ సభలు పెట్టడంలో ఎలాంటి అర్థం లేదు.
లేవు లేదు కాబట్టి వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానాన్ని విరమించుకోవాలని మాల సోదరుడిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రధానంగా మాదిగ సోదరులు మాలలపై పాటలు పాడుతూ వాళ్ళను తీవ్రమైన పదార్థాలతో ఆ పాటల ద్వారా వారిని కించపరచడం కూడా మాదిగ సామాజిక వర్గం ఆలోచించినటువంటి తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా మాలల్లో ఉన్నటువంటి మేధావర్గం ముందుకొచ్చి చర్చలు చేసి ఎవరి వాటా వాళ్ళు తీసుకోవడంలో ఎవరికి నష్టం లేదు కాబట్టి మాలల మేధావులు కూడా ఆలోచించాలని నేను ఒక తెలంగాణ ప్రజాస్వామిక ఉద్యమాల మిత్రుడిగా రెండు వర్గాలకు కూడా తెలియజేస్తా ఉన్నాను.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.